Hi friends, today's update. Shruti పెంచిన శృతి హాసన్ కొత్త ఫోటోలు ఒకసారి చూడండి. ప్రస్తుతం సీనియర్ హీరోల పక్కన హీరోయిన్గా ఫస్ట్ చాయిస్ అయిపోయింది శృతి హాసన్. ఈ ఏడాది మొదట్లో ఇటు చిరంజీవి అటు బాలయ్య పక్కన కనిపించి రెండు బ్లాక్ బస్టర్ కొట్టేసింది ఈ బ్యూటీ. తాజాగా సలార్ సినిమా రిలీజ్ కోసం ఎదురుచూస్తుంది. ఒకప్పుడు ఫ్లాపులతో డీలా పడిపోయిన శృతి హాసన్ ప్రస్తుతం జోరు మీద ఉంది. సలార్ సినిమా రిలీజ్కి రెడీగా ఉండగా అడివిశేష్తో ఇంకో ప్రాజెక్టుకి ఓకే చెప్పేసింది. ఇక సోషల్ మీడియాలో కూడా గ్లామర్ షో కురిపిస్తూ ఫ్యాన్స్ని ఫిదా చేస్తుంది శృతి హాసన్. ఇక అడివిశేషు హీరోగా సుప్రియ యార్లగడ్డ ఓ కొత్త సినిమాని నిర్మిస్తుంది. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా నటించబోతుంది. ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కూడా కొడుతుంది. శృతి హాసన్ ఈ ఏడాది ప్రారంభంలో వీరసింహారెడ్డికి వాల్తేరు వీరయ్య అంటూ హిట్లు కొట్టేసింది. ఇంకా ఇంకో వారం ఆగితే సలార్ అంటూ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవి మూడు కమర్షియల్ సినిమాలే. ఈ మూడింట్లో శృతి హాసన్ది నామమాత్రపు పాత్రే. వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య మూవీస్ హిట్ అయినా కూడా శృతి హాసన్కి తెలుగులో అవకాశాలు రాలేదు. అసలు శృతి హాసన్కి ప్రస్తుతం ఏ ఇండస్ట్రీలోనూ అంతగా ఆదరణ లేదు. సలార్లోనూ ఆమె పాత్ర అంతగా ఉండదని అందరికీ అర్థమవుతూనే ఉంది. అయితే ఇలాంటి తరుణంలో ఆమెకు తెలుగులో ఆఫర్ వచ్చింది. అడివిశేషు హీరోగా రాబోతున్న ఓ చిత్రంలో ఆమెకు అవకాశం వచ్చింది. ఈ మూవీని సుప్రియ యార్లగడ్డ నిర్మిస్తుంది. అసలే అడివిశేషు సుప్రియ యార్లగడ్డ మధ్య ప్రేమ వ్యవహారం ఉందనే రూమర్లు నెట్టెంట్లో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇలా మళ్ళీ సుప్రియ నిర్మాతగా అడివిశేషు హీరోగా అనేసరికి మళ్ళీ ఆ రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. అడివిశేషు ఆ మధ్య అక్కినేని ఫ్యామిలీ ఇంట్లో కనిపించిన సంగతి తెలిసిందే. పైగా సుప్రియ ప్రక్కనే నిలబడడంతో అనుమానాలు మరింతగా తెరపైకి వచ్చాయి. అయితే ఇంతవరకు ఈ రూమర్ల మీద శేషు కానీ సుప్రియ కానీ స్పందించలేదు. శేష్ ఎక్స్ శృతి అని అడివిశేషు ట్వీట్ చేశాడు. దాన్ని బట్టి చూస్తే ఇదేదో లవ్ డ్రామాలా కనిపిస్తుంది. పాన్ ఇండియాలో సినిమాను ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మూవీ షూటింగ్ మాత్రం ఇప్పట్లో ప్రారంభమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే అడివిశేష్ ప్రస్తుతం గూఢచారి 2 పనుల్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.